Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం ఈ విధంగా ఉన్నది. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొనుడి. ఇక్కడ పేతురు గారు చెప్తున్న మాట ఏంటి అంటే, మీరు క్రీస్తులో బలంగా ఉన్నారు, స్థిరపడి ఉన్నారు, చాలా సంతోషం. అయితే నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. వీరు వీరి యొక్క బోధలు నీతికి విరోధంగా ఉంటూ ఉంటాయి. అలాంటి తప్పు బోధలో మీరు పడిపోకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాచుకోవాలి. తప్పుడు బోధకుల తప్పులను తెలుసుకుని వాటిని ఎదిరించాలి. తప్పుడు బోధలు విశ్వాసులను వారు సురక్షితమైన స్థానము నుండి పడిపోయేలాగా చేస్తూ ఉంటాయి. కాబట్టి విశ్వాసము మరియు జ్ఞా క్రీస్తును గూర్చిన జ్ఞానములో స్థిరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని నుండి మీరు మనసులో, మీరు క్రీస్తులో మీకున్న అస్థిరమైన మనసు నుంచి జారిపోకుండా జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకొనండి. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండండి. మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఆ యొక్క నీతి విరోధుల యొక్క దుర్బోధలలో మీరు పడిపోకుండా మిమ్మల్ని మీరు కాచుకొనండి. మరియు మీ సురక్షితమైన స్థానము నుండి పడిపోకుండా చూసుకోండి. మీ స్థిరమైన మనస్సును బట్టి మీరు స్థు మీరు సుస్థిరమైన అంటే విశ్వాసములో బలంగా మీరుండి ఉన్నారు కాబట్టి ఆ పరిస్థితిలో నుంచి మీరు జారి పడిపోకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. సురక్షితమైన స్థానంలో మీరున్నారు కాబట్టి దుష్టులు లేదంటే నీతి విరోధులు మాట్లాడే మాటల్లో మీరు పడిపోవద్దు. ఏ మాట మీరు విన్నా జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఆలోచించి ఇది సత్యమా కాదా అనే విషయము మనము తెలుసుకోవాలి. బెరయ సంఘం వారు దేవుని యొక్క వాక్యములో దిట్ట అయిన వారు కాబట్టి ఇప్పుడున్న విశ్వాసులమైన మనము కూడా అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి.
దుర్బోధల యొక్క ప్రభావము మీ మీద పడకుండా ఎప్పటికప్పుడు మీరు జాగ్రత్త పడాలి అని దేవుని వాక్యము చాలా స్పష్టంగా మనకి తెలియచేస్తూ ఉంది. వివేచనాత్మతో ఉండాలి. ఆధ్యాత్మికంగా అన్ని పరిస్థితులకు అప్రమత్తంగా ఉండి విశ్వాసులను మోసం చేసే ఆ పరిస్థితుల్లో పడిపోకుండా, దానికి గురి కాకుండా మీరు అటువంటి పరిస్థితులు వస్తే మీరు ఎదిరించాలి, ప్రతిఘటించాలి, కానీ వాటికి లొంగిపోకూడదు. అదే ప్రభువు మరి పేతురు ద్వారా మనకి రాయించి ఉన్నారు. కాబట్టి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా మిమ్మలను మీరు కాచుకొనుడి. ఈ అంచె దినాల్లో, ఈ కడవరి దినాల్లో రకరకాల బోధలు వినబడుతూ ఉన్నాయి. కాబట్టి సత్యమును జ్ఞానముతో మీరు తెలుసుకోవాలి. ఆ ప్రకారంగా మీరు ప్రభువును అనుసరించి నడవాలి. ఆల్రెడీ మీకున్న క్రీస్తులో ఉన్న మీ జ్ఞానము, క్రీస్తులో ఉన్న మీకు స్థిర మనసును జాగ్రత్తగా కాపాడుకొనుడి. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలను మీరు కనికరించి కాపాడుతూ ఉన్నారు, దుష్టుని నుంచి కాపాడుతూ ఉన్నారు, నీతి విరోధమైన బోధల నుండి మీరు కాపాడుతూ ఉన్నారు. ఎవరు మీ జ్ఞానము కలిగి స్థిరమైన మనస్సును మీలో కలిగి ఉన్నారో వారికి ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఆ పరిస్థితులన్నిటినీ కూడా జయించి జాగ్రత్తగా తమను తాము కాపాడుకున్నట్లుగా మీ కృపతో నింపి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవా, మీకే స్తోత్రాలు. ఎవరెవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో ప్రతి ఒక్కరిలోనూ వారి విశ్వాసాన్ని, వారి యొక్క భక్తి జీవితాన్ని, క్రీస్తులో వారికున్న స్థిరమైన మనస్సును వారు కాపాడుకోవడానికి మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం. Thank you daddy. ఇదే నాన్న, ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటూ ఉన్నారో వారికి మీరు తోడై ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉంది. మీ బలమైన ఆత్మతో వారు నింపుతూ ఉన్నారు. మీకు స్తోత్రాలు. దీర్ఘాయుషును, ఆయుర ఆరోగ్యాలను మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. నాయన, ఎవరైతే తండ్రి దుఃఖంలో ఉన్నారో, కన్నీటితో ఉన్నారో, బలహీనతలతోనే కానివ్వండి, సమస్యలతో కానివ్వండి, తమ వారిని పోగొట్టుకుని కానివ్వండి, ఎవరు ఏ సమస్యలో ఉన్నప్పటికీ తండ్రి మీ కృప, మీ కార్యాలు వారికి జరిగించి స్వస్థపరచుని హస్తము, ఆదరించుని హస్తము బిడలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచి మీరు మహిమ తెచ్చుకొనుమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
God bless you. ఇది ఈ యొక్క మెసేజెస్ మీకు అందుతున్న మెసేజెస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా మీరు ఉండండి. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ స్నేహితులను, మీ వారందరినీ కూడా ఆశీర్వదించి కాపాడునుగాక. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.